మిద్దె తోట పెంచుకోవాలని చాలామందికి అయితే ఉంటుంది. కొన్ని అపోహలు, కొన్ని భయాల వల్ల పెంచుకోవడం లేదు. కాకపోతే మనం మిద్దె తోట పెంచుకోవడం వల్ల తుఫానులు, అలాగే కొన్ని అనుకోని సంఘటనలో మిద్దె తోట నుండి వచ్చేటటువంటి కాపు మనల్ని నిలబెడుతుంది. ఇది మన మిద్దె తోట. ఇది ఒక సైడ్ పార్ట్ అనమాట. మెయిన్గా నా మిద్దె తోటలో నిలువు పందిర్లు, అడ్డ పందిర్లు ఉంటాయి. సో మీకు పైన కనబడుతుంది అడ్డ పందిర్లు, ఈ కింద కనబడుతుంది నిలువు పందిర్లు. ముఖ్యంగా టమాటాలకి ఏంటంటే అవి పడిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నిలువు పందిరి అయితే చాలా బెస్ట్ అనమాట. సో ఇటువంటి టబ్బుల్లో నేను మొత్తం నిలువు పందిరి వేసుకున్నాను. ఇక్కడ మీకు కనపడుతుంది టమోటాలు, అంటే చిన్న చిన్న చెర్రీ టమోటాలు అంటారు కదా, రామ్ మూలకలు, అవి పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నానంటే ఇవి తెగుళ్ళని చాలా వరకు కంట్రోల్ చేసుకొని ఎదగలుగుతుంది, కొద్ది గొప్ప మనకి ఎక్కువ దిగుబడిని ఇవ్వగలుగుతుంది. సో గాలి కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ కూడా మీరు చూస్తుంది నిలువు పందిరి. దీనికి మొత్తం టమాటాలు ఉన్నాయి చిన్న చిన్నవి. సో సన్లైట్ అయితే తక్కువగా ఉంది కాబట్టి మనకి క్లియర్గా కనబడట్లేదు. ఇది దగ్గర దగ్గర 7 అడుగులు ఎత్తు వరకు ఎదిగింది, ఇంకా పైకి వెళ్తుంది. సో నిలువు పందిర్లు మెయిన్ నేను ఈ విధంగా టమోటాలకు వేసుకున్నా. ఇక్కడ అడ్డ పందిరి కనబడుతుంది కదా, ఇటు సైడ్ ఉన్నది మొత్తం కూడా కాకర కాయలు మొత్తం కోసాను, అందుకే మీకు కనబడట్లేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, కింద ఉంది ఇక్కడ. సో ఇది ఒక సైడ్ పార్ట్. ఇటు సైడ్ కుండీలో ఉన్నవి బంతిపూల మొక్కలు. బంతిపూల మొక్కలు చిన్న సైజులో ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ దిగుబడి వచ్చే టైంకి తల బరువు ఎక్కుతుంది. అంటే పూలు ఎక్కువ రావడం వల్ల బరువెక్కి విరిగిపోయే అవకాశం ఉంది. సో అందుకని కుండీల్లో నేను ఈ విధంగా కర్ర కట్టి ఇలా పెట్టుకున్నాను. సో ఎక్కడా కూడా నాకు విరిగిన జాడలు అయితే కనపడలేదు, చాలా హెల్దీగా ఉన్నాయి పూలన్నీ కూడా. ఇటు సైడ్ కూడా మీకు నిలువు పందిరే, పైన బీరకి అడ్డ పందిరి. సో ఇదంతా కూడా ఒక పార్ట్ ఇలా ఉంటుంది మొత్తం. కింద మొత్తం గ్రో బ్యాగ్లు, పైన అన్నీ తీగలు. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసరికి ఇది ఒకటి, ఇది కూడా సేమ్ నిలువు పందిరు అడ్డ పందిరులు ఉంటాయి. మీకు ఇక్కడ కనబడుతుంది తెలుసు కదా. నెక్స్ట్ అలాగే చిలకముక్క పూలు, దోస, అటు సైడ్ బెండ ఉన్నాయి, బెండ సొర అట్లాంటివి ఇప్పుడే వస్తున్నాయి. సో ఇటు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ నిలువు పందిరి కర్రకి ఈ బంతి మొక్కనైతే ఈ విధంగా కట్టేశాను చూడండి. సో ఇటువైపు మొత్తం కూడా మళ్ళీ అడ్డపందిరే మొత్తం. దీనిపైన మీరు చూస్తుంది చిక్కుడు. ఆల్రెడీ చిక్కుడుకాయలు చాలా వరకు కోసాను, ఇంకా కొన్ని అయితే అక్కడక్కడ ఉన్నాయి, అవి కోస్తాను.
ఇదిగోండి చిక్కుడు పాదు చూపిస్తా మీకు. ఇక్కడ సీతమ్మవారి జడబంతి, ఇక్కడ వంకాయలు ఉంటే కోసేసాను మొత్తం, పొట్లకాయలు వదిలేసా చెట్టుకి. అలాగే ఇది కూడా ఇక్కడ మీకు కనబడుతుంది నిలువు పందిరి. ఇలా పందిర్లు వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే చెట్లకి సపోర్ట్గా ఉంటే అలాగే పందిర్లు కూడా విరిగిపోయే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఇదంతా కూడా మిర్చి. ఈ మిర్చి ఏం చేశానంటే ఈ నిలువు పందిరి ఉంది కదా, దానికి తగిలించేసాను. అలాగే మీకు ఇక్కడ ఇది మిర్చికి గ్రో బ్యాగులు పెట్టా, వీటి కింద కర్రలు అయితే సపోర్ట్ ఇచ్చాను మొత్తానికి. ఇవన్నీ పచ్చిమిర్చి మీకు కనబడుతూ ఉంటాయి మిర్చి. సో ఇలా చెట్టు నిండా కూడా ఇక్కడ మిర్చిలే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ వంగ. సో ఇదంతా కూడా ఒక సైడ్ మిద్దె తోట, దీనిపైన ఇలా ఉంది. ఇక్కడ కొన్ని టమోటాలు, ఈ టమోటాలకి గ్రో బ్యాగుల్లో పెట్టి ఇలా నిలువు పందిర్లు వేసాను. ఈ నిలువు పందిరి మళ్ళీ పైన అడ్డ పందిరికి సపోర్ట్గా ఉంటుంది. ఇక్కడ మీకు ఒక పొట్ల, అలాగే వెనకమాల పసుపు ఉంటుంది. ఇదంతా ఒక సైడ్ పార్ట్ అన్నమాట. నెక్స్ట్ ఇది ఇంకొక సైడ్ పార్ట్. ఇక్కడ కూడా రకరకాల చిక్కుళ్ళు ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా బెండలు. నెక్స్ట్ ఇది పైన అంతా చిక్కుడు పాది అనమాట. ఇది ఒక రకమైన మిర్చి, పొడుగు మిర్చి, చూడండి ఎంత బాగుందో. ఇంక ఇవన్నీ పసుపు, గోంగూర ఇలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ టమోటాలు ఉన్నాయి. ఇవి రకరకాల దేశవాళీ టమోటాలు అనమాట. సో వీటికి కూడా ఇలా కింద గ్రో బ్యాగులు పెట్టేశాను, నిలువు పందులు పెట్టాను. ఇంకా అటు సైడ్ అంతా కనబడుతుంది మీకు సొర, బీర, పొట్ల ఇట్లా అనమాట. సో ఇదిగోండి కాస్మోస్ వానకి ఎలా తడిచున్నాయో చూడండి. సో ఇది ఒక సైడ్ అంతా మిద్దె తోట మొత్తం ఈ విధంగా ఉంది.
మిద్దె తోటను మనం కొన్ని జాగ్రత్తలు తీసుకొని పెంచుకోవడం వల్ల దిగుబడి అయితే బాగా వస్తుంది. అంటే అకాలంగా వచ్చే వర్షాలే కానీ, తుఫానులు, వరదలు, అట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు, ఇట్లాంటి వాటికి మనకి మిద్దె తోటలో వచ్చేటటువంటి కూరగాయలు చాలా వరకు ఆదుకుంటాయండి. అందుకు ఇదే నిదర్శనం. సో కనీసం కొద్దిగా కాకపోతే కొద్దిగైనా ప్రారంభించండి. మీ ఇంటికి కావాల్సిన కూరగాయలు కనీసం 50 నుండి 60% పండించుకోవడానికి ప్రయత్నించండి. సో ఈరోజు మన మిద్దె తోటలో కోసిన చిక్కుడు, కాకర, వంగ, ఒక మామిడికాయ పెద్ద చెట్టుకు వచ్చింది, అలాగే బెండ. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్.